హాయ్ అండి, నమస్తే. Welcome back to Ratnam cookings and vlogs. ఈరోజైతే నేను బొబ్బట్లతో అయితే వచ్చేసానండి. దీన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే బక్సాలని కూడా అంటారు. ఇవి చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అంటే కొంచెం మనకి సోక్ చేయడానికి టైం పడుతుంది, మనకి ప్రాసెస్ అయితే ఈజీగానే ఉంటుంది. ఇక నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ మీద టచ్ చేసి ఆల్ అనే సింబల్ మీద క్లిక్ చేశారంటే నేను ఎప్పుడు పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేస్తుంది. ఇక వీడియోలోకి వెళ్దామా? ముందుకైతే దీనికి నేను ఒక గ్లాసుడు మైదా తీసుకున్నానండి. దీంట్లోనే కంపల్సరీ మీరు సుజీ రవ్వ అయితే వేసుకోండి. నేను ఒక స్పూన్ అండ్ హాఫ్ సుజీ రవ్వ అయితే వేసాను. ఇది వేయటం వల్ల ఏమిటంటే మనకి బొబ్బట్లు అనేవి కొంచెం స్మూత్గానే ఉంటాయి. ఇంకా మనకి టైము అది వన్ డే అయినా సరే మనకి కొంచెం స్మూత్గా ఉంటాయి. అలాగే పించ్ ఆఫ్ సాల్ట్, ఇక ఒక స్పూన్ అయితే నెయ్యి వేసుకున్నాను. ఇవన్నిటిని ఒక్కసారి కలిసేలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలండి. చూసుకుని కొంచెం కొంచెం వాటర్ వేసుకుని కలుపుకోవాలి. కొంతమంది అయితే మైదా ప్లేస్లో గోధుమ పిండి కూడా వాడతారు, కానీ బొబ్బట్లకైతే పర్ఫెక్ట్గా రావాలంటే మనకి మైదా అయితే వాడవలసిందే. ఇంకా సుజీ రవ్వ అయితే వేయడం అయితే మర్చిపోకండి. చూసారుగా, నేను మరీ గట్టిగా కాకుండా కొంచెం పలచగానే కలుపుకున్నాను పిండిని అయితే. ఎందుకంటే ఇప్పుడు ఇందులో ఆయిల్ అయితే వేస్తాను. ఇక కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. కొంచెం అంటే ఒక 4 స్పూన్స్ అయితే ఆయిల్ వేసానండి. ఎందుకంటే ఈ పిండిని ఆయిల్ ఇలాగా కాసేపు వదిలేసుకోవాలి. ఇలా నానడం వల్ల మనకి బొబ్బట్లు అనేవి స్మూత్గా వస్తాయి. ఒక 1-1.5 అవర్ అయితే నేను పక్కన పెట్టేశాను. ఇక ఈ లోపు అయితే మనకి ఇలా పచ్చిశనగపప్పు అండి ఒక కప్పు తీసుకున్నాను నేను. దీన్ని కూడా ఒక 1 అవర్ అయితే నానబెట్టుకున్న తర్వాత అదే కప్తో 2 కప్స్ వాటర్ అయితే వేసుకుని ఇంకా స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ అయితే పెట్టేసుకుని ఒక 5 విజిల్స్ అయితే వేయించుకోవాలి. ఎందుకంటే మనకి పప్పు బాగా మెత్తగా ఉండాలండి. బూర్లకైతే చిన్న పలుకైతే ఉంచుతాము, కానీ బొబ్బట్లకైతే మొత్తం పేస్ట్ లాగా అయ్యేలాగా ఉడికించుకోవాలి. ఇంకా 5 విజిల్స్ అయిపోయిన తర్వాత చల్లారిన తర్వాత తీసి కొంచెం ఒక బద్ద చేతితో ఇలాగా తీసుకుంటే మనకి చూసారుగా కొంచెం మెత్తగానే ఉంది కదా. ఇలాగ నేను మిక్సీ అయితే పడతాను.
ఇంకా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక స్ట్రైనర్లో వేసుకుని వాటర్ అంతా సెపరేట్ అయిన తర్వాత మిక్సీ గిన్నెలు ఇలా వేసేసుకుని ఇంకా మెత్తని పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. చూసారుగా, మనకి బొబ్బట్లో కొంచెం బద్దలా తగిలితే మనకి ఆ ఒత్తుతున్నప్పుడండి మనకి రౌండ్గా రాదు షేప్ అయితే, మధ్య మధ్యలో విడిపోవడం అవుతుంది. అందుకని మెత్తని పేస్ట్లో అయితే చేసుకోవాలి. ఇక ముందుగానే నేను ఏ పప్పుతో శనగపప్పు తీసుకున్నా అదే కప్పుతో బెల్లం తురుము చేసుకున్నాను, మిక్సీ పట్టుకున్నా. అప్పుడే మీరు ఒక 2-3 యాలక్కాయలు కూడా వేసేసుకుని ఈ బెల్లంలో మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా కొంచెం ఒక స్పూన్ నెయ్యి వేసుకుని బెల్లం వేసి కరుగుతుంది అనుకున్నప్పుడు ముందుగా మనం పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఈ శనగపప్పు పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇందులోని కొంచెం పసుపు వేసుకోవచ్చు, అలాగే పిండి ముద్దలో కూడా పసుపు వేసుకోవచ్చండి. కొంత మనకి బయట స్వీట్ షాప్లో కూడా ఎల్లో కలర్లో ఉంటాయి కదా బొబ్బట్లు, అవి కొంచెం పసుపు అయితే వాడతారు. నేనైతే ఇంకా పసుపు వేయలేదు, హెల్దీయే కానీ వేయటం అయితే మర్చిపోయాను. వేసుకుంటే కలర్ఫుల్గా ఉంటాయి. ఇంకలా స్టవ్ ఆన్ చేసుకుని పెట్టుకున్న తర్వాత కలుపుతూనే ఉండాలి మనకి. చూసారుగా, ఈ థిక్నెస్ వచ్చిన తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోండి. ఎందుకంటే మనకి పూర్తిగా చల్లారినప్పటికి మరీ గట్టిగా అయిపోతుంది. ఇంకా మరీ గట్టిగా కాకుండా మరీ పలుచగా కాకుండా చూసుకొని ఈ స్టేజ్లో అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా పూర్తిగా అయితే చల్లారనివ్వాలి. ప్రతిదానికి మనకి టైం అయితే దీనివల్లే పడుతుంది. దీన్ని కాసేపు చల్లారబెట్టాలి. అలాగే 1.5 అవరు పిండి నానబెడతాము, ఒక 1 అవరు పప్పు నానబెడతాము. వీటి సోక్ చేయడానికి మనకి ఎక్కువ టైం పడుతుంది. ప్రాసెస్ అయితే సులువేనండి. ఇంక ఇలా చల్లారిన తర్వాత ఇలా చిన్న చిన్న ఉండలాగా అయితే చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ సైజులో అయితే నేను అన్ని ఉండలు చేసుకుని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు పిండి ముద్ద కూడా మనకి నానింది కదా, ఒక 1.5 అవర్ అయితే నేను పక్కన పెట్టేసాను. ఇక ఒక కిందన ఒక ప్లేట్ తీసుకుని దాని మీద బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ తీసుకోవాలి. లేని పక్షంలో మనకి ప్లేట్ మీద అయినా చేసేసుకోవచ్చు. ఇలా కొంచెం దాని పక్కనున్న ఆయిల్ వేసుకుని ఇప్పుడు ఇలా పిండి ముద్దను కూడా తీసుకుని మన చేతిలోనే పెట్టుకుని కొంచెం పలచగా చేసుకున్న తర్వాత ముందుగా చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఈ ఉండను వేసుకుని ఇలా సైడ్ నుంచి మొత్తం ఫోల్డ్ చేసుకుని మిగిలిన పిండి ముద్దనైతే ఇంకా తీసేయండి. ఇలా ఒకసారి రౌండ్గా చుట్టిన తర్వాత ఇంకా బటర్ పేపర్ మీద పెట్టి ఇంకొక బటర్ పేపర్ తీసుకుని పైనుంచి మనం ఒత్తుకోవాలి. రౌండ్ షేప్లో అయితే ఒత్తేసుకోవాలి. ఇలా పలచగానే ఒత్తేసుకోవాలి. చాలా సింపుల్గా అయితే ఇంకా నాకైతే ఈజీ అనిపించిందండి. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంది. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి.
ఇలా బాగా పలచగా ఒత్తుకోవాలి. ఈ లోపు నేను స్టవ్ మీద పెనం వేడి చేసుకున్నాను. కొంచెం నెయ్యి వేసుకుని ఇంకా డైరెక్ట్ బటర్ పేపర్ తోటి మనకి ఇలా పెనం మీద అయితే వేసేసుకోవచ్చు. ఇలా వేసుకుని కొంచెం కాలిన తర్వాత మన 2 సైడ్స్ కూడా అలాగే వేయించుకోవాలి. ఇంకొక సైడ్ కూడా టర్న్ చేసుకుని మధ్య మధ్యలో నెయ్యి అయితే వేసుకోవాలి. మరీ ఎక్కువగా అయితే మాడనివ్వకండి. మనకి కొంచెం నెయ్యి వేసిన తర్వాత ఇంకా 2 సైడ్స్ అయితే తిప్పుతూనే ఉండాలి. ఒకే సైడ్ ఎక్కువసేపు ఉంచితే మనకి మాడిపోతాయి. చూసుకుని అలా 2 సైడ్స్ టర్న్ చేసుకుంటూనే ఉండాలి. నేను ఇంకా లాస్ట్లో అయితే రెండేసి కూడా నేను ఆ బొబ్బట్లు అయితే కాల్చాను. కొంచెం చిన్న సైజే కాబట్టి. చూసారుగా, ఇంకా మనకి బొబ్బట్లు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసేయండి. ఈజీగానే చేసేసుకోవచ్చు. కానీ కొంచెం ముందుగా ప్రాసెస్ అయితే నానబెట్టడానికి అయితే టైం పడుతుంది. ఇంకా మీరు కూడా ఇంకా ట్రై చేసేయండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇవి చాలా మెత్తగా వచ్చినాయండి. 2 డేస్ అయితే మాకు అంటే నిల్వ అయితే ఉంటాయి. నాకు 2 డేస్కి అయితే అయిపోయినాయి. చూసారుగా, 2 డేస్ అయినా సరే ఇంకా గట్టిపడడం అయితే లేదు, చాలా మెత్తగా ఉన్నాయి బొబ్బట్లు అయితే. ఇక నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Please subscribe to my channel Ratnam cooking.